హాయ్ అండి, welcome to Tharuni channel. మా పాప బర్త్డేకి మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. ఆ రెస్టారెంట్ విశేషాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ రెస్టారెంట్ మంచి వింటేజ్ లుక్తో ఉందండి. మనకు లోపలికి ఎంటర్ అవడంతోనే బుజ్జి వినాయకుడి నుంచి ఒక మంచి టెంపుల్ లుక్ క్రియేట్ చేశారు. ఇంతకు నేను రెస్టారెంట్ పేరే చెప్పలేదు, తూగో అండి. తూగో అంటే మీ అందరికీ తెలిసిందే కదా, తూర్పుగోదావరి. ఇది జూబ్లీ హిల్స్లో ఉంది. మనకి ఒక రెస్టారెంట్కి వచ్చినట్టుగానే అనిపించదు. మనకి గుళ్ళల్లో రాతి మీద చెక్కేసి ఉంటాయి కదా డిజైన్స్, అలా ఉందండి ఇక్కడ. ఈ స్టోన్ అంతా కూడాను రోజ్ కలర్లో ఉంది. మేబీ ఇది రాజస్థాన్ టైప్ స్టోన్ ఏమో మరి. బాగుంది. ఎంట్రన్స్లో వచ్చిన డోర్స్ కానీ అన్నీ ఒక వింటేజ్ లుక్తో చాలా బాగుంది. వెయిటింగ్ హాల్లో చక్కగా సన్లైట్ పడే ప్లేస్లో చిన్న చిన్న ఇత్తడితో చేసిన దేవతా విగ్రహాలు అక్కడ పెట్టారండి. వాటి మీద ఆ సన్లైట్ పడి భలే షైన్ అవుతున్నాయి, చూడటానికి భలే బాగున్నాయి. మొన్ననే సంక్రాంతి అయిపోయింది కదా, సంక్రాంతికి ఇలా కైట్స్తో డెకరేట్ చేసి ఉంటారు. ఇక్కడ డైనింగ్ ప్లేస్లో కూడా చక్కటి పెయింటింగ్స్తో మంచి అంబియన్స్ క్రియేట్ చేశారండి. మనకి గోదావరి జిల్లాలంటేనే పచ్చని పంట పొలాలు, పెద్ద పెద్ద కొబ్బరి చెట్లతో మంచి ఫేమస్ కదా. అలాంటి పెయింటింగ్సే ఇక్కడ చాలా బాగున్నాయండి. పొలంలో రైతు దున్నుతున్నట్టు, నాటు వేస్తున్నట్టు, ఇలాంటి మంచి మంచి విలేజ్ లైఫ్ స్టైల్ని చూపిస్తూ ఈ పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ పెయింటింగ్స్ అన్నీ కూడా కలర్స్ కలర్స్ కాకుండా చక్కగా ఒక వైట్ పేపర్ మీద మనం పెన్సిల్తో డ్రా చేస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. ఈవెన్ టేబుల్ మ్యాట్ పేపర్ మీద కూడా ఆ గోదావరి రివరు, బ్రిడ్జి డిజైన్ చేశారు. కాంప్లిమెంటరీ స్వీట్ అని కాజా తెచ్చిచ్చారు, బాగుంది. ఇది మష్రూమ్ 65 అండి. అసలు టేస్ట్ మాత్రం ఎంత బాగుందో. అసలు మష్రూమ్తో కూడా ఇంత క్రిస్పీగా ఇంత టేస్టీగా చేయొచ్చా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను, చాలా టేస్టీగా ఉంది, తినాల్సిన ఐటమ్. బటర్ నాన్స్ కూడా మరీ డార్క్గా కాల్చకుండా బాగా చేశారు. పన్నీర్ బటర్ మసాలా కూడా బాగుంది. జనరల్గా నార్త్ ఇండియన్ డిషెస్ లైట్గా స్వీట్ అనిపిస్తూ ఉంటాయి కదా, ఇక్కడ అలా కాకుండా మన తెలుగు వాళ్ళకి నచ్చే విధంగా చేశారు. ఇది రాజుగారి స్పెషల్ వెజ్ పులావ్ అంట. ఓకే, బాగుంది. దీనిలోకి గోంగూర కర్రీ లాంటిది ఒకటి ఇచ్చారు. డిఫరెంట్గా బాగుంది, కానీ అంత వావేం కాదు. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. మేము ఇక్కడ స్పెషల్ డెజర్ట్ ఏంటని అడిగాము. తాటి ముంజు ఒకటి, కొబ్బరి ముంజు ఒకటి అని చెప్పాడు. మేము కొబ్బరి ముంజు తెప్పించుకున్నాము. ఇదిగోండి, ఇలా కోకోనట్ షెల్లోనే పెట్టించారు. మనకి ఒక జెల్ టైప్లో ఉంది. టేస్ట్ మాత్రం లేత కొబ్బరిలాగా లైట్ స్వీట్తో బాగుంది. మీరు ఎప్పుడైనా అటుగా వెళ్ళినప్పుడు ఈ రెస్టారెంట్లో ఫుడ్ను టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Tharuni channel.